స్త్రీమూర్తులందరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలందరం కూడా భద్రత విషయంలోనే కానీ, భరోసా విషయంలోనే కానీ మనం మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టుగా ఉండే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్ the same time మహిళ తాలూకా ఉనికి ఏ విధంగా ఉన్నది, మహిళ తాలూకా ఉనికి ఏ ప్రామాణికంగా తీసుకొని ఈరోజు దేశ విదేశాల్లోనే కూడా దేశ తాలూకా అభివృద్ధి కూడా దానికి ఒక దిక్సూచిగా మారే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. It's great thing. ఒకటే కోరుకుంటున్నాను, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము, ఎంత మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా మనం ఏ పొజిషన్లో ఉన్నామన్న విషయం మీద మనం ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. దయచేసి మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఆర్థికంగా బలపడండి, ధైర్యంగా ఉండండి. Thank you.